హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వైఎస్ జగన్ దెబ్బకి మైకు విసిరేసి వెళ్ళిపోయిన Home Minister Anita అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వంగలపూడి అనిత ఎన్నికల ముందు మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు, వైసీపీపై ఒంటి కాలుపై అయితే లేచేవారండి. ఎన్నికల్లో ఆమె ఉమ్మడి విశాఖ జిల్లాలోని పాయకరావుపేట నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదృష్టం కలిసొచ్చి ఆమె ఏపీ హోంమంత్రి కూడా అయ్యారు. మంత్రిత్వ శాఖల బాధ్యతల కంటే వైసీపీని రాజకీయంగా టార్గెట్ చేయడానికి ఆమె ఎక్కువ ఆసక్తి అయితే చూపుతున్నారండి. ఇక మరి ముఖ్యంగా పదకొండు సీట్లకే పడిపోయి కనీసం ప్రతిపక్ష హోదా దక్కించుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఆమెకి చాలా అలసైపోయారు. జగన్ గురించి ఆమె మాట్లాడాల్సి వస్తే అతను మాజీ ముఖ్యమంత్రి అని కూడా మర్చిపోతుంటారు ఆమె. పులివెందుల ఎమ్మెల్యే అంటూ నిత్యం కూడా వెటకారం చేస్తూ ఉంటారు. జగన్ను ఎంతగా వెటకరిస్తే అంతగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు, రాష్ట్ర మంత్రి అయిన నారా లోకేష్ మెప్పు పొందొచ్చని బహుశా ఆమె ఆశపడి ఉండొచ్చు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక జనసేన అవహేళన చేసేందుకు పులివెందుల ఎమ్మెల్యే అని అనిత సంబోధిస్తూ ఆనందం పొందుతున్నారు. ఇదే సందర్భంలో ఆ మాట విన్నప్పుడల్లా ముళ్ళకర్రతో గుచ్చినట్టుందని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అయితే అంటూ ఉన్నారు. ఇక అనిత శృతి మించి వ్యంగ్యం వైసీపీలో కసి పెంచుతోందండి. తమకు ఒక రోజు వస్తుందని చెప్పి ఆ రోజు జగన్ ఎవరో అనితకి బాగా తెలియజేస్తామని చెప్పి వైసీపీ నాయకుల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ చెబుతున్నారు. పులివెందుల ఎమ్మెల్యే అనకాపల్లికి ఫార్మా బాధితుల్ని పరామర్శించడానికి వస్తే సీఎం, మంత్రులకు భయం ఎందుకని వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.